Devara మూవీతో సూపర్ హిట్ కొట్టిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం బాలీవుడ్ సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న biggest movie War two. Brahmastra వంటి బ్లాక్ బస్టర్ అందించిన అయాన్ ముఖర్జీ వార్ టూకు దర్శకత్వం వహిస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా చివరి దశ షూటింగ్లో జెట్ స్పీడ్లో జరుగుతుంది. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున వార్ టూ రిలీజ్కు ప్లాన్ చేస్తున్నారు. కాగా వార్ టూ కోసం జూనియర్ ఎన్టీఆర్తో కలిసి చేయవలసిన ఒక ఎనర్జెటిక్ పాట రిహార్సల్ సమయంలో హృతిక్ రోషన్ కాలికి గాయమైంది. నొప్పి కాస్త తీవ్రం అవ్వడంతో వైద్యులు చికిత్స అందించారు. అలాగే హృతిక్ రోషన్కు కొద్ది రోజులు విశ్రాంతి అవసరమని, కాలిపై భారం పడకుండా సూచించారట వైద్యులు. దాదాపు నెల రోజుల పాటు హృతిక్ రోషన్కు బెడ్ రెస్ట్ అవసరమని సూచించారట వైద్యులు. వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్తో కలిసి హృతిక్ రోషన్ చేయబోయే ఈ సాంగ్ను మే నెలలో షూటింగ్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు హృతిక్ గాయం కారణంగా షూటింగ్ వాయిదా పడే ఛాన్స్ ఉంది. సో ఈ నే ఈ నేపథ్యంలో వార్ టూ రిలీజ్ డేట్ కూడా వాయిదా పడే ఛాన్స్ ఉందని బాలీవుడ్ మీడియా సమాచారం. ఈ పాటను భారీ సెట్స్ నడుమ దాదాపు ఐదు వందల మంది డ్యాన్సర్స్తో షూటింగ్ చేస్తున్నారట అయాన్ ముఖర్జీ. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ను యష్ రాజ్ ఫిల్మ్స్ సంస్థ నిర్మిస్తోంది.